భక్తివన్ ప్రేక్షకులకు మదన్ గుప్తా నమస్కారం. గత కొన్ని రోజులుగా మనం అనేక అంశాలపైన చర్చా వేదిక నిర్వహిస్తూ ఉన్నాం. అనేక మంది ప్రముఖ వ్యక్తులు ఈ చర్చా వేదికలో పాల్గొన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అండ్ గ్రౌండ్లో ఉండి పనిచేసేటటువంటి అనేక మంది పోరాట వీరులు, వీరందరితో మనం ఈ చర్చా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అందరికీ సుపరిచితుడు, అనేక అంశాల మీద పోరాటం చేస్తూ తనదైన శైలిలో స్పందించేటటువంటి ఒక వ్యక్తిని ఇంతకుముందు మనం ఈ చర్చా వేదికలో పరిచయం చేసుకున్నాం. కానీ వారి నుండి ఇంకొన్ని అంశాల మీద, ఇంకొన్ని విషయాల మీద మనం ఈరోజు మంచి సమాచారాన్ని తెలుసుకుందాం. వారే శివశక్తి కార్యదర్శి శ్రీ కళ్యాణ్ కుమార్ గారు. నమస్తే కళ్యాణ్జీ.
నమస్తే మదన్ గుప్తా గారు అండ్ భక్తి.